సడన్గా బ్లడ్ అయితే కారిపోతుంది. ఏముందిలే ఏమవుతుందిలే అని లైట్ తీసుకున్న చిన్న చిన్న విషయాలే ఒక్కోసారి పెద్దవవుతూ ఉంటాయి. అలాంటి ఇన్సిడెంటే నాకు కూడా జరిగింది. చెప్తే నమ్మరు, 7 డేస్ అయితే నాకు నరకం కనిపించింది. హాయ్ అందరికీ, welcome to my YouTube channel. Thisismunni. So ఈరోజు వీడియో ఏంటంటే, నాకు రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ ఇది. ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్కి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో నేను చేస్తున్నాను. ఏముందిలే ఏమవుతుందిలే అని లైట్ తీసుకునే చిన్న చిన్న విషయాలే ఒక్కొక్కసారి పెద్దవవుతూ ఉంటాయి. సో అలాంటి ఇన్సిడెంటే నాకు కూడా జరిగింది. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే, ఆ రోజు టైం వచ్చేసి నైట్ 9:15 are 9:30 అలా అవుతుంది. మేమైతే తినేసి క్యాజువల్గా పడుకొని అలా ఫోన్ స్క్రోల్ చేస్తున్నాను. మా పాప అయితే ఆడుకుంటుంది. సో ఆడుకుంటుంది కదా అని చెప్పేసి వదిలేశాను. అలా ఆడుకుంటూ ఆడుకుంటూ సడన్గా Water Bottle తీసుకొని వచ్చింది. వాటర్ బాటిల్తో చాలాసార్లు ఆడుకుంది కదా, సో అలానే ఆడుకుంటుందని చెప్పి వదిలేశాను. అలా నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఆడుకుని పరిగెత్తుకొని వచ్చేసి బాటిల్ అయితే విసిరేసింది. అలా విసరగానే నాకైతే ఇక్కడ అప్పర్ లిప్కి అయితే తగిలింది. చిన్న పెయిన్ వస్తుంది. నేను Water Bottle తగిలిందేమో, జస్ట్ తగిలిందేమో అని అనుకున్నాను. ఇంకా లెగిసి కూర్చొని చూసుకుంటే సడన్గా బ్లడ్ అయితే కారిపోతుంది. నేనైతే ఏదో చిన్నది తగిలిందేమో అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళి అక్కడైతే వాష్ చేసుకుంటున్నాను వాటర్తో. ఎంత క్లీన్ చేసుకున్నా సరే వస్తూనే ఉంది. నాకు నోస్ దగ్గర కూడా చిన్నది బ్లడ్ కనిపిస్తే, నోస్కి నోస్ రింగ్ ఉంది కదా, నోస్కి ఏమైనా తగిలేసి బ్లడ్ వస్తుందేమో అని చెప్పేసి నోస్ రింగ్ తీసేసి నోస్ అయితే క్లీన్ చేసుకున్నాను. అయినా కూడా ఆగలేదు. ఇంకా తర్వాత చూసుకుంటే అప్పర్ లిప్ ఇక్కడ ఇలా కట్ అయిపోయి లిప్ నుంచి వస్తుంది. ఏదో చిన్నది కట్ అయిందేమో అని అనుకున్నాను. తర్వాత క్లీన్ చేసుకొని మిర్రర్లో చూసుకుంటే ఇంకా ఇదంతా డీప్ కట్ అయిపోయింది. నాకైతే భయమేసింది. నేను ఏమనుకున్నా ఈ స్టిచ్చెస్ ఇదేమీ అనుకోలేదు, ఇంకా లైఫ్ లాంగ్ ఇలానే ఉండిపోతుందేమో అని అనుకున్నాను. అప్పటికే టైము 10, 10:15 అలా అయిపోతుంది. అది కూడా సండే. సో సండే రోజు మామూలుగానే హాస్పిటల్స్ మ్యాక్సిమం క్లోజ్ చేసి ఉంటాయి. ఆ టైంలో అయితే ఇంకా మాకు దగ్గరలో ఏ హాస్పిటల్స్ కూడా దొరకలేదు. మాకు తెలిసిన క్లినిక్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక అక్కడ స్టిచ్చెస్ పడతాయి, మేమైతే ఇక్కడ స్టిచ్చెస్ వేయము అని చెప్పి వేరే హాస్పిటల్ అయితే రికమెండ్ చేశారు. ఆ టైంలో మేమైతే అక్కడికి వెళ్ళిపోయాము. తర్వాత డాక్టర్ అది చూసి బాగా డీప్గా కట్ అయిపోయింది, స్టిచ్చెస్ అయితే పడతాయి, 3 స్టిచ్చెస్ పడతాయి లోపల బయట అని చెప్పారు. సో చేసేదేమీ లేక స్టిచ్చెస్ వేయించుకోవడానికి అగ్రీ చేశాము. ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాక నాకైతే చాలా భయం వేసింది. మత్తిచ్చేసి స్టిచ్చెస్ అయితే వేశారు. ఆ తర్వాత వచ్చాను, నాకు అప్పుడు పెయిన్ ఏం తెలియలేదు. ఇంటికి వచ్చాను, బాగానే ఉన్నాను. అంటే అప్పుడు మత్తు ఉంటుంది కదా, అప్పుడు పెయిన్ ఏం తెలియలేదు. ఇంకా తర్వాత మిడ్ నైట్ నుండి స్టార్ట్ అయింది పెయిన్. చెప్తే నమ్మరు, ఇంకా 7 డేస్ అయితే నాకు నరకం కనిపించింది. ఎందుకంటే నేను మ్యాక్సిమం ఎక్కువ తింటానన్నమాట. సో దీనివల్ల నేనైతే తినలేకపోయాను. ఫస్ట్ 2 డేస్ అయితే నేను ఫ్లూయిడ్స్ కూడా తీసుకోలేకపోయాను అనమాట. అంత పెయిన్ వచ్చేది, చిన్నది నోరు కదిపినా కూడా పెయిన్ వచ్చేది. ఇంకెవరికి చెప్పినా మా పాప ఇలా బాటిల్తో కొట్టేసిందంటే ఎవరు నమ్మేవాళ్ళు కాదు, ఏంటి బాటిల్తో కొట్టడం వల్ల ఇంత జరిగిందా అని. దెబ్బ తగిలిందంటే నిజంగా బాటిల్ వల్ల అలా తగలదు. బాటిల్కి క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్కి ఇలా హ్యాండిల్లా షార్ప్ ఎడ్జ్ అయితే ఉంది. ఆ ఎడ్జ్ తగిలేసి ఒకేసారి ఫోర్స్గా తగలడం వల్ల కట్ అయిపోయింది. ఎవరూ నమ్మలేదు, అంటే పాప కొట్టడం వల్ల ఇలా అయిపోయిందా అని చెప్పేసి అనుకున్నారు. నమ్మినా నమ్మకపోయినా జరిగింది అదే కాబట్టి అదే చెప్పాను అందరికీ. ఒకవేళ అది కాకుండా వేరేది జరుగుంటే వేరేది ఏమైనా చెప్పేదాన్ని కదా, బాటిల్ తగిలిందని ఎందుకు చెప్తాను, వేరేది ఏదైనా చెప్పేదాన్ని కదా. ఇంకా అలా స్టిచెస్ పడిన 7 డేస్కి స్టిచెస్ రిమూవ్ చేస్తాము రమ్మని చెప్పారు. ఇంకప్పుడు వెళ్తే స్టిచెస్ రిమూవ్ చేయలేదు, బ్యాండేజ్ తీసేశారు. అవే కరిగిపోతాయి, డిజాల్వబుల్ స్టిచెస్ వేసాము అని చెప్పారు. కరిగిపోతాయి కదా అని వచ్చేసాము. ఇంటికి వచ్చిన 2 డేస్ తర్వాత నాకు ఒక స్టిచ్ బయటకు వచ్చేసి తింటున్నా ఏమైనా చేస్తున్నా సరే పెయిన్ వచ్చేసేది. దానికోసం మేమైతే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకప్పుడు స్టిచెస్ రిమూవ్ చేశారు. ఇంకా లోపల కొన్ని స్టిచెస్ ఉన్నాయి, అవి ఆటోమేటిక్గా కరిగిపోతాయని చెప్పారు. సో ఒక చిన్న బాటిల్ వల్ల ఇంత పెద్ద కథ జరిగింది. మాకు ఒక చిన్న బాటిల్ వల్ల దగ్గర దగ్గరగా స్టిచెస్కి, మెడిసిన్స్కి అన్నిటికీ కలిపి దగ్గర దగ్గరగా 30,000 వరకు అయ్యాయి. మనీ విషయం పక్కన పెడితే ఒక చిన్న బాటిల్ వల్ల ఇంత జరుగుతుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి, ఎందుకంటే ఎప్పుడేం జరుగుతుందో తెలియదు కదా. నేనైతే మ్యాక్సిమం మా పాప అది మింగేస్తుందేమో, ఇది మింగేస్తుందేమో, అది తగులుతుందేమో, ఇది తగులుతుందేమో అని ఆ జాగ్రత్తలే తీసుకునేదాన్ని. కానీ నాకు ఇలా జరుగుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా వరకైతే నేను ఎప్పుడూ జాగ్రత్తలు తీసుకోలేదు. ఈ ఇన్సిడెంట్ తర్వాత వాళ్ళ వల్ల వాళ్ళకే కాదు మనకి కూడా ప్రమాదం ఉంటుంది, జాగ్రత్త పడాలి అని తెలుసుకున్నాను. ఈ వీడియో అందరికీ కాకపోయినా చిన్నపిల్లలు ఉన్నవారికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి నుంచైనా మీ ఇంట్లో అటువంటి బాటిల్స్ ఉంటే తీసి పడేయండి. నేను కూడా బాటిల్స్ తీసి పడేశాను. సో నాకు జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదు అని చెప్పేసి ఈ వీడియో అయితే నేను చేశాను. ఎలాగో ఈ వీడియోని ఇంతవరకు చూశారు కదా, ఈ వీడియోకి ఒక లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అండ్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే వీడియోస్ ఇంకా మరెన్నో చేస్తాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.